151 మంది గెలిచినటువంటి దుర్మార్గుడికి ఇప్పుడు పిరికితనం వచ్చింది. మామూలు పిరికితనం కాదు, తాడేపల్లి కొంప పైనుంచి రావాలంటే భయపడుతున్నాడు. ఎవరి కోసం భయపడుతున్నాడు? ఏదో అంగన్వాడీలు ఉద్యమాలు చేస్తారు వాళ్ళు కొడతారనో, లేదా సర్వశిక్ష అభియాన్ ఉద్యమాలు చేస్తున్నారు వాళ్ళు కొడతారనో, టీచర్స్ ఉద్యమాలు చేస్తున్నారు వాళ్ళు కొడతారనో, రేపో మాపో విఆర్ఓ రెవెన్యూ వాళ్ళు స్ట్రైక్ చేస్తారు వాళ్ళు కొడతారం కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంతగా దిగజారంటే వాళ్ళ వైకాపా వాళ్ళే తన్నుతారన్న భయంతో అన్నాడు. ఈవేళ చూశాడు అన్ని నియోజకవర్గాల్లో రోజు ఒక నియోజకవర్గం, రోజు ఒక నియోజకవర్గం ఈ జగన్మోహన్ రెడ్డి తిట్టం తిట్టి తిడుతున్నారు. దాన్ని డైవర్ట్ చేసి రేపు బెదిరించాలని శాసనసభ్యులు ఇప్పటికే 60 మంది ఉన్నారు పైన. ఆయా పార్టీ వాళ్ళతో ఫోన్లో కలిసో దొంగసాటం రహస్యంగా కలుస్తూ ఉన్నారు. ఆ 60 మంది వెళ్ళిపోతారు. కనీసం గంటా గారు రాజీనామా ఆమోదించేసిన తర్వాత ఇంకొకటి డ్రామా ఆడుతున్నాడు, నోటీస్ ఇస్తున్నాడు ఇప్పుడు స్పీకరు. ఎప్పుడు మద్దాలగిరి, ఎప్పుడు వాసుపల్లి గణేష్ కుమారు, ఎప్పుడు కర్ణం బలరాము, ఎప్పుడు వంశీకృష్ణ, ఎప్పుడు మేము లేకిచ్చాం. స్పీకర్ కళ్ళు మూసుకున్నాడు ఎంతవరకును. స్పీకర్ ఆఫీస్ ఏమైనా గాజుగా వస్తున్నా? స్పీకర్ ఆఫీసులో సెక్రటరీ అడుగుతున్నా గాజుగా వస్తున్నాడు. అప్పుడు నోటీస్ ఇస్తే నెల రోజుల్లో రద్దు అవుతూ ఉంటే, రద్దు అంటే కోడ్ వస్తూ ఉంటే ఇప్పుడు నోటీసులు అంటే 60 మందికి బెదిరింపు అనమాట. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీ దిక్కుమాలి పదవి కూడా అడగదని చెప్తున్నాయా? నీ దగ్గర ఎమ్మెల్యే చేసిన ఒకటే, చివరికి ఎక్కడో బార్కు అనుకోవాల్సిన సప్లై ఉద్యోగం చేసిన ఒకటేనయ్యా చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే చెప్తున్నారు మాకు పనికి మాల ఉద్యోగం మాకే ఉంది, జీతాలు బచ్చాలు తప్ప అంతా సజ్జల సుబ్బారెడ్డి లేదా విజయసాయి రెడ్డి అని. అందుచేతనే ఈవేళ 60-70 మంది ఎమ్మెల్యేలు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఆ రాజ్యసభలో నీకు ఎవరిగా ఓటేస్తారు, ఒక రాజ్యసభ పోతుంది, పోతే 100 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలు పోతాయి అన్న భయంతో ఈవేళ ఎగ్జాంపుల్గా గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదించారు. అవి ఏం పర్వాలేదు, ఎందుకంటే ఈ రాజీనామా ప్రొసీజర్స్ కూడా కరెక్ట్ కాదు. లాస్ట్లో గతంలో కర్ణాటకలో చూసాం, మహారాష్ట్రలో చూసాం, వారు చెప్పకపోవచ్చు. డెఫినెట్గా మేము ఛాలెంజ్ చేస్తాం, స్పీకర్ని స్పీకర్ ఆఫీసుని పార్టీని చేస్తాం. ఎవరు అడిగి నువ్వు రాజీనామా చేసావు? నీ స్వయం ప్రతిపత్తి కాదు, ప్రజా ఆఫీసులతో గెలిచిన సీట్ ఇది. రాజీనామా చేసి 3 అనొచ్చు నువ్వు రాజీనామా చేశారని. చేసాం, ఎప్పుడు చేసాం? ఇంతవరకు ఏం కళ్ళు మూసుకున్నావు నువ్వు? అందుచేత అది తక్షణమే ఎలాగైతే నోటిఫికేషన్ అయిపోయింది. ఇక స్పీకర్ చేతిలో ఏమీ లేదు. స్పీకర్ ఉన్న ఒకటి, స్పీకర్ లేకపోయినా ఒకటి అక్కడ. అందుచేత డెఫినెట్గా ఇది న్యాయస్థానం మేము పోరాడతాం పార్టీ పరంగా. వారికి వ్యక్తిగతం వేరే ఉండొచ్చు, మేము మాత్రం పోరాడతాం. పోరాడి రేపు ఏదైతే రాజ్యసభలో ఆయన ఓటు సాధిస్తాం. నీ ఎమ్మెల్యే చెప్పారు, నీ ఎంపీ చరిత్ర లేదు, 6 ఎంపీలు అప్పుడు 4 ఎంపీలు రాజీనామా, రేపు ఎల్లుండో సాయంకాలంకి తాజా వార్త.
ఎమ్మెల్యేలు మళ్ళీ పిలిచి వెనక్కి, మొన్న ఏమో తోసేశాడు చెత్తలోకి, మళ్ళీ చెత్త ఎదుగుతుండు ఇప్పుడు. చెత్త అమర్నాథ్ ఎక్కడున్నాడో, ఇంకోటి ఎవడు ఎక్కడున్నాడండి. అందుచేత ఈ చెత్త చెత్త అంతా కూడా నీ ఇంట్లో వేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. రెడీగా ఉండమని చెప్తూ, ఇంకోటి, ఒక మంత్రి అవినీతి పరులని చెప్పి ఆ పార్టీ చైర్మన్ ప్రెస్కి వస్తే కళ్ళు మూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. యాంటీ కరప్షన్ ఏం చేస్తుందండి? రోజా అనే ఒక మంత్రి నా దగ్గర డబ్బులు తీసుకున్నది, నాకు చైర్మన్ పదవి ఇచ్చింది అని చెప్పి వీడియో రిలీజ్ చేస్తే అది కరప్షన్ అవినీతి రాదని జగన్మోహన్ రెడ్డి. అంటే నేనే తింటున్నాను కదా, నేనే పెద్ద అవినీతి పరుని కదా, నా మంత్రులు చేస్తావు అనుకుంటున్నావా? ఒక మంత్రి డైరెక్ట్గా నీ పార్టీ చైర్మన్ ఆరోపణలు చేసి ప్రెస్ ముందుకు వస్తే ఇంకా మంత్రిని బర్తరఫ్ చేయదంటే ఎంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోండి. ఏ ఒక్కరు సమాజంలో ఏ ఒక్కరు క్షమించరు. ఎన్టీ రామారావు గారు పాపం ఏసీబీలో ట్రాప్ అయితేనే రామచంద్ర మంత్రి తీసేశారు. అలాగే మన ఒరిస్సాలో ఒక మంత్రి ఆరోపణలు వస్తే తక్కనే మంత్రి తీసేశాడు. అలాగే మన ఢిల్లీ ఆప్ మంత్రి గారు ఒక మినిస్టర్ ఆరోపణలు వస్తే రాజీనామా చేయించారు. ఏమండి జగన్మోహన్ రెడ్డి, అంటే నీ అవినీతిమయంలో అవినీతి కంపులో నీ మంత్రి ఆధారాలతో వస్తే నువ్వు రోజా ఈ పాటికి నువ్వు బర్తరఫ్ చేయాలి కదా. నడుతున్న I request governor sir, తమరు చాలా పెద్ద స్థానంలో వచ్చిన గవర్నరు, తమరు చాలా సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేశారు, తక్షణ విచారణ చేయించారు గవర్నర్ గారు. ఇక మినిస్ట్రీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ మీరు ప్రమాణ స్వీకారం చేయించారు. అంచేత తక్షణమే రోజాని బర్తరఫ్ చేయండి గవర్నర్ గారు, ఎంక్వైరీ చేయండి. ఎవరిచ్చింది? తెలుగుదేశంలో పత్రికలో వేరే పార్టీ కాదు, ఆళ్ళ పార్టీ ఆళ్ళ కాన్స్టిట్యున్సీ మున్సిపల్ చేయమని చెప్తే రోజాని ఇంకా బర్తరఫ్ చేయదంటే ఎంత దిగజారిపోయినాడు ఈ ముఖ్యమంత్రి, అర్థం చేసుకోమని చెప్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు చూసుకో, నీ రాజ్యసభలో ఒక రాజ్యసభ ఎగిరిపోవడం ఖాయం. నువ్వు ఎన్ని గుంజీలు చేయు, ఎన్ని కుట్రలు చేయు, ఎన్ని కుతంత్రాలు చేయు, ఎమ్మెల్యేలు స్వేచ్ఛగా అంతరాత్మ ప్రబోధంతో ఎవరైతే మూడవ అభ్యర్థి ఉంటాడో ఆ అభ్యర్థికి ఓటు వేయడం ఖాయం. ఒక రాజ్యసభ ఈ జగన్మోహన్ రెడ్డి ఖాతా నుంచి జారిపోవడం ఖాయం, 100 కోట్లు కోల్పోవడం ఖాయం.